ఈ ఇల్లు మీదే సార్.
అవును, అప్పుడు కట్టాం.
తిరిగి అవును, అప్పుడు పెట్టి సార్. తిరిగి 2000 ఇస్తుంది. తిరిగి మొన్న 7000 ఇస్తుంది. మా చంద్రన్న కార్యక్రమం మేము పండుగగా చేసిన ఈ పొద్దు మా పంచాయతీ అంతా.
ఇప్పుడు 4000 ఇచ్చాం మీకు,
ఇప్పుడు ఈ పొద్దు 4000 ఇస్తారు అందరికి ఇచ్చినారు సార్.
అందరికి ఇచ్చాం.
మీరు ఇచ్చిన దయతో మహానుభావులు మీరు పెట్టిన భిక్షతో మా బీదోళ్ళ ఇంటికి మీరు వచ్చిండేది కోటి వందనాలు.
ఇప్పుడు ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు? ఎంతమంది మీ వాళ్ళు?
ఇద్దరు కొడుకులు, ఒక ఆడబిడ్డ సార్.
కొడుకులు ఎక్కడ ఉంటారు?
ఈడే ఉన్నారు సార్, మీ ఇదే ఊర్లోనే.
ఎవరు నీ కొడుకులు? ఎవరు?
సార్
నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
ఈ చిన్న కొడుకు ఈటికి రా, ఈటికి రా.
ఇట్రా, ఇవ్వకరా. నువ్వేం చేస్తావు?
నేను కూలి పని సార్.
కూలి పని సార్, మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
నువ్వు
సార్ నేను ఎంఏ డిస్కంటిన్యూ బిఎడ్ సార్.
BEd చేసావు, ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్. అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది.
అవును సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను sir.
ఎక్కడ? ఇట్రా అమ్మా.
BSc DEd sir.
నువ్వు బీఎస్సీ బిఎడ్ చేసావా?
DEd sir, DEd sir.
BEd ఇక్కడ కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా.
బాగా
నీ పిల్లలు ఇద్దరా?
అవును సార్.
ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ ఇట్రా. నువ్వు ఒక పాప, ఇంకొకరు.
నమస్కారం చేయండి.
నువ్వమ్మా ఏం చదువుతావు?
Fourth class.
ఎక్కడ?
Sentence.
నువ్వమ్మా ఎక్కడ?
Sixth class. Sentence English medium.
Sentence English medium. మీ అమ్మ చదువుకుంది కాబట్టి నిన్ను కూడా చదివిస్తుందా? మీ నాన్న కూడా చదివిస్తున్నా లేదా?
English sir.
ఇద్దరున్నా?
సరే సార్,
ధన్యవాదాలు సార్.
అంతా మీ దయ సార్.
Thank you అమ్మా, thank you అమ్మా.
వచ్చినాము.
ఇప్పుడు నువ్వేం పని చేస్తావు?
సార్ నేను డైలీ వేజెస్ కింద వాటర్ వర్క్స్ దీంట్లో వర్క్ చేస్తున్నాను సార్. ఆర్డబ్ల్యూఎస్ దీంట్లోనే శ్రీరామ్ రెడ్డి డ్రింకింగ్ వాటర్ ఉంది సార్, దాంట్లో డైలీ వేజెస్ కింద వర్క్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు నువ్వు టెక్నాలజీ ఏం నేర్చుకోలేదా?
లేదు సార్, IT technology ఏం చేసుకోలేదు సార్ నేను.
నువ్వమ్మా నీకు కూడా టెక్నాలజీ ఏం నేర్చుకోవాలా?
మా మిస్సెస్
ఓన్లీ బిఎడ్ వర్క్ చేసి BEd చేసావు.
D.Ed sir.
ఎప్పుడు బియ్యం కొడుకు
నువ్వు ఏం చదువుకోవాలా?
సార్ లేదు సార్, నా కొడుకు ఫస్ట్ ఇయర్ సార్.
భాగ్య
ఎక్కడ ఫస్ట్ ఇయర్?
ఇక్కడే 500 వచ్చినాయి సార్ 10th.
ఇట్రా నీ భార్య. వద్దు వద్దు వద్దమ్మా, నువ్వు కూడా చదువుకోలేదమ్మా.
లేదు.
ఇట్రా ఇట్రా ఇట్రా, కాళ్ళు పెట్టుకో. ఏ చెవి.
చిన్నాడు సార్.
చిన్నాడు.
అయ్యా పెద్ద సార్.
కూతురు ఏ ఊరికి, ఏ ఊర్లో ఇచ్చావు?
దొడ్డబడ సార్.
ఇక్కడే మడకశిర దగ్గర సార్.
దేగాలపల్లి.
నమస్కారం.
మడకశిర తావా బెగారిపల్లి.
ఎక్కడమ్మా నువ్వెక్కడా? వద్దు వద్దులే.
ఇక్కడే సార్, బేగారిపల్లి, ఇప్పుడు దొడ్డబళ్ళాపూర్ సార్.
మీ ఆయన ఏం చేస్తాడు? వద్దు వద్దే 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 వద్దే.
మగ్గాలు చేస్తారు, మగ్గాలు.
ఏమ్మా మగ్గాలు, కూలి మగ్గాలు చేస్తాను.
మగ్గాలు, కూలి మగ్గాలు.
వెళ్ళారు సార్ దొడ్డబళ్ళాపూర్. వలస కోసమని వెళ్ళారు దొడ్డబళ్ళాపూర్.
సార్. వీళ్ళు పక్కన మడకశిరనే సార్ మున్సిపాలిటీనే, ఇక్కడ లేదు.
పక్కన.
దొడ్డబళ్ళాపురం వలస వెళ్ళారు సార్.
ఇప్పుడు బాగా చదువుకున్నారా?
Sir.
ఎన్నో క్లాస్ నువ్వు?
Eighth class sir.
నువ్వమ్మా?
First year, intermediate first year.
Intermediate first year. Okay, good. అది చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా.
అంతా ఇది మీ దయ సార్.
నేను ఇంకా వీళ్ళు కూడా పైకి రావాలి కదా, ఈ పిల్లలు పైకి రావాలి.
అవును సార్. ఏమన్నా ఇది మా ఆదరించి ఈ బీద సంసారాన్ని పైకి బరువు మీదే.
ఇప్పుడేంటి ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు ఇక్కడ?
నాకేం లేదు సార్. ఇప్పుడు నా కొడుకు నా వాళ్ళిద్దరు చదువుకున్నారు, ఏం నిరుద్యోగులుగా పనిచేస్తాడు. ఏమన్నా వాళ్ళకి ఏదైనా ఒకటి కల్పించి.
అంటే నీకు ఇక్కడ ఎక్కడ వస్తాయి ఉద్యోగాలు? ఇక్కడ ఏమున్నాయి
ఉన్నాయి సార్.
చూద్దాం, నేను మాట్లాడతాను.
ఇంకోటి సార్, మా పిల్లోడు వ్యవసాయ కూలి పనికి పోతుంటాడు. ఆయనకి ఏదైనా లోను ఏదైనా ఉంటే ఇప్పుడు
ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ ఇప్పిస్తే?
సార్ గొర్రెలు.
గొర్రెలు మేపుకుంటావా?
గొర్రెలు మేకలు. అవును సార్, అవును సార్.
ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చినాయా?
అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చే లేదా? రాలేదా?
లేదు సార్, ఇక్కడ
ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదు కదా, ఆవులు, పాడి ఆవులు
లేదు సార్, లేవు లేవు సార్. దిగుడు మాలకంతా పాలేసకపోతారు.
కింద గుండమాల వేరే, ఈ గుండమాలని ఇక్కడ ఒక డైరీ ఉంది సార్.
అక్కడ చేస్తారు, ఇక్కడ లేదు, మీ ఊరు లేదు, పక్కనమ్మా.
ఒక డైరీ ఇక్కడ లేదు పక్కనే సార్, 1 కిలోమీటర్.
ఒకసారి కలెక్టర్ రమ్మను.
సార్ మా మిస్సెస్ చేసేయండి సార్. నాకున్న మా మిస్సెస్
ఇది
మా మిస్సెస్ చేయించండి సార్.
ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరూ చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని
వీళ్ళ ఫ్యామిలీని ఈ 5-6 మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. నేను మాట్లాడతానయా, ఏం చేయాలో చేస్తాను, నేను మాట్లాడతాను.
సార్.
అదే రమ్మని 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 వచ్చేసి మనం
ఫోటో తీసుకో.
ఇట్రా
ఫ్యామిలీ అంతా.
Sir family photo sir. Sir family photo.
ఇట్రండి. ముందు ఫ్యామిలీ ఫోటోలు తీసుకోండి.
నిలబడండి.
ఏంట్రా వచ్చి రా, అడు అడు, కూర్చో కూర్చో.
అప్పుడు చూడు.
ఆయన కనబట్ల.
కూర్చో.
ఎట్రామా. ఒకసారి అందరూ ఇటు రండి, ఫోటో తీసుకుందరు.
Thank you so much.
అందరు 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 రండి, నేను నిలబడుకోండి. ఇటు రండి, ముందుకు రండి,
నువ్వురా నిల్చో, నువ్వు
ముందుకు రండి, పిల్లలు ముందుకు రండి.
పిల్లలు నువ్వు.
దండలు వదిలేమ్మా, దండలు వదిలేమ్మా, దండ అందరూ ఫోటో తీసుకోండి ముందు.
చల్లాయిరా,
ఇట్రామా, దండలు వదిలే.
చల్లాయి
ఇట్రామా,
చల్లాయి చూసుకో, చల్లాయి వేసు,
ఇట్రా, నువ్వు ముందుకు రండి, అందరూ కనపడేగా తీసుకోండి అందరూ.
చల్లాయి చూసుకోరా
ఇట్రా అర్జుడు అందరూ. ఓకే అమ్మా, చేస్తాను.
Thank you so much sir. Thank you.
సార్.
నమస్కారం. రా, మీటింగ్ దగ్గర చెప్తా.
2014లో మీరు 10,000 రూపాయలు చేసి అన్ని ఇట్లా ఫోటోలు పెట్టారు. ఎంటైర్ పంచాయతీ అంతా ఇట్లా ఫోటోలు పెట్టాము.
సార్ మా
ఈరోజు మొత్తం పండుగ చేసాం సార్ ఊరంతా.
Bye sir.
Bye అమ్మా.
సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ఇచ్చినా కూడా అట్లా ఫోటోలు పెట్టాం. 10 రూపాయలు అట్లా ఫోటోలు పెట్టాము మా పంచాయతీ అంతా.